హలో అందరికీ welcome to Sravanthi creation. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియోకి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళికి పిండి వంటలు, మీ ఇంట్లో దీపావళికి ఏం పిండి వంటలు చేశారో చెప్పండి. నేనైతే మా ఇంట్లో ఫస్ట్ టైం కజ్జికాయలు అయితే ట్రై చేశాను. కజ్జికాయలు తినడం చాలా ఈజీగానే ఉంటుంది, కానీ చేసే ప్రాసెస్ ఇంత కష్టమని చేసిన తర్వాతే తెలిసింది. దీనికోసం ముందుగా ఎండు కొబ్బరి తురిమి పక్కన పెట్టుకోవాలి. ఒక 3 గంటల ముందే కేజీ మైదా పిండిలో ఆయిల్ వేసి తగినంత సాల్ట్ వేసుకుని ముద్ద చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇది ముద్దగా చేసిన తర్వాత పక్కన పెట్టుకుని ఉంచడం వల్ల సాఫ్ట్ గా అవుతుంది. కజ్జికాయలు చేసేటప్పుడు ఎక్కువ స్టవ్ దగ్గర పని కంటే పక్కన కూర్చుని చేసే పనే ఎక్కువ ఉంటుంది. మైదా పిండిని ముద్దగా చేయడం, కజ్జికాయలు లోపల పెట్టే పిండి స్టఫింగ్ రెడీ చేసుకోవడం, తర్వాత చపాతీలు చేసి కజ్జికాయలాగా చెక్క మీద చుట్టడం, ఇదంతా కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది. కానీ ఏం పర్లేదు, పొయ్యి దగ్గర కాదు కాబట్టి పక్కనే కూర్చుని నిదానంగా చేసుకోవచ్చు. ఇప్పటికైతే నేను మైదా పిండి ముద్దగా చేశాను. దీనికి ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత కజ్జికాయలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం నేను అన్ని ఒక పావు కిలో పావు కిలో తీసుకున్నాను. ఫస్ట్ పల్లీలు అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ పల్లీలోనే యాలకులు కూడా వేసేస్తున్నాను. యాలకుల్ని ప్రత్యేకంగా పొడి చేయాల్సిన అవసరం లేకుండా మిక్సీ పట్టిన తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడి పొడిగా రావాలి. మెత్తగా అవ్వాలని ఎక్కువసేపు పల్లీల్ని చేస్తే మిక్సీకే చుట్టుకుపోద్ది. పల్లీ పౌడర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుని ఇది అయిపోయిన తర్వాత పుట్నా పప్పు, శనగపప్పు అని కూడా అంటారు వీటిని. పల్లీలు పావు కిలో తీసుకున్నాను కదా, కానీ పుట్నా పప్పు పావు కిలోకి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మామూలుగా అయితే పల్లీలు వెయ్యరు చాలా మంది, కానీ పల్లీలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కేవలం పల్లీలే కాదు, నార్మల్ గా చేసే వాటి మీద ఇంకొక 2 ఐటమ్స్ ఎక్కువైతే నేను కలిపాను. శనగపప్పు కూడా పౌడర్ చేసుకుని అదే గిన్నెలో వేసేసుకోవాలి. శనగపప్పు పొడి చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం పట్టదు, తొందరగా పౌడర్ అయిపోతాయి. తరువాత బెల్లం అయితే నేను మిక్సీలోనే వేశాను. కాకపోతే నా దగ్గర ఉన్న బెల్లం ముందే ముక్కలుగా కొట్టుకున్నాను, దాన్ని మిక్సీలో వేశాను. చేసుకునే వాళ్ళు సన్నగా తురుముకోవచ్చు. ఇవి 3 వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. వీటిలో ఇంకొక 2 ఎక్స్ట్రా ఐటమ్స్ వేసాను అన్నాను కదా, వాటిలో ఒకటి వచ్చేసి తెల్ల నువ్వులు. చిన్న బాండీలో కొంచెం నెయ్యి వేసుకుని తెల్ల నువ్వుల్ని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నువ్వుల టేస్ట్. స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు సన్న సెగ మీద వేయించుకోవాలి. వేయించగానే కొంచెం అవి వేడిగా ఉంటాయి కాబట్టి పక్కన పెట్టేసి ముందుగా తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుము వేసేసుకోవాలి. నేతిలో వేయించిన నువ్వులు చల్లబడ్డాక వాటిని కూడా ఈ పిండిలో వేసేసుకోవాలి. దీనిలో ఎక్స్ట్రా ఇంకొకటి వేస్తున్నాను నేను, అది అందరికీ దొరకడం కష్టమే, కాకపోతే ఇది మా ఇంట్లో ఉంది. దీని పేరేంటంటే మినపసున్ని.
అన్ని హెల్దీ ఐటమ్సే దొరికినాయి ఈసారి నాకు కజ్జికాయలు చేయడానికి.
కానీ అది వేయడం వల్ల ఇంకొంచెం టేస్ట్ పెరిగిందని చెప్పాలి. మొత్తం వేసి బెల్లం ఎక్కడా ఉండలుగా లేకుండా అంతా బాగా కలుపుకోవాలి.
కజ్జికాయలు చేయడానికి మెయిన్ కావాల్సిన పౌడర్ అయితే ఇదే. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదంతా మనం ఒకేసారి చేసుకోవసరం లేదు, రోజుకొకటన్నా చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ పొడి తయారు చేసుకుని ఆ తెల్లవారు అట్లా కూడా మనకు వీలున్నప్పుడు చేసుకోవచ్చు. ఒకసారి ఇదంతా స్టార్ట్ చేసే ముందు ఈ పౌడర్ని టేస్ట్ చూడండి, తీపి సరిపోయిందా లేదా అనేది. నెక్స్ట్ చపాతీ చేసుకోవడానికి వెళ్ళాలి.
నేను చెప్పాను కదా 3 గంటల ముందే నానబెట్టుకున్నాను అని. పిండి అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఈ చపాతీని మందంగా అస్సలు చేయకూడదు, చాలా పలచగా ఎక్కడా బ్రేక్ లేకుండా చేయాలి. ఈ చపాతీ చేసే ప్రాసెస్ అయితే మాత్రం నాకు చాలా లేట్ అయింది. ముందుగా చపాతీలన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవడం, మళ్ళీ ఆ చపాతీల్ని కజ్జికాయల చెక్క ఉంటుంది, ఆ చెక్క మీద వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసేసి ఆ సైడ్స్కి అన్నిటికీ కొంచెం వాటర్ దగ్గర పెట్టుకోవాలి గిన్నెలో. ఆ వాటర్ ఏళ్ళకి ఆనించుకుని సైడ్స్ అంతా తడి చేయాలి. తడి చేసిన తర్వాత అప్పుడైతే కజ్జికాయని షేప్ కోసం దాన్ని ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు, అలాని లూజ్గాను ప్రెస్ చేయకూడదు, కొంచెం జాగ్రత్తగా చేయాలి. పిండి వంటలు పెద్దవాళ్ళు వండిస్తుంటే మనకి ఏమో తెలియక తినేస్తూ ఉంటాము, కానీ వాటిని చేయడం వెనుక ఇంత కష్టం ఉందని నాకు చేశాకే తెలిసింది. ఈ కజ్జికాయలు చేస్తూ నేనైతే సగం చేసిన తర్వాత వెళ్ళి మంచం మీద పడుకుండిపోయాను. నడుము నొప్పి వచ్చేసింది. మొత్తానికి 2 సగాల్లాగా చేసుకుని కొన్ని కజ్జికాయలు అయితే ఒత్తాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో హీట్ చేస్తాను. ఈ పని అయితే చాలా ఈజీగా అయిపోద్ది. చెప్పాలంటే ఈ కజ్జికాయలన్నీ వేయించడానికి మనం చపాతీ పిండి కలిపినంత టైం పట్టదు, అంత ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఈ దీపావళికి మా ఇంట్లో అయితే ఈ కజ్జికాయలను చేశాను నేను. అంత స్పెషల్ ఏముంది అనుకోకండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంతవరకు ఎప్పుడు నేను ఏ పిండి వంట వండిందే లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఎందుకో ట్రై చేయాలనిపించింది, చేశాను. కజ్జికాయలు ఎందుకు చేశాను అంటే, నా చిన్నప్పుడు ఎప్పుడు మా అమ్మ సంక్రాంతి పండగ వస్తే అరిసెలు వండేది, అదే దీపావళి వస్తే కజ్జికాయలు కంపల్సరీగా చేసేది. అప్పుడు ఆవిడ అలా చేయడం వల్ల ఏమో నాకు దీపావళి వస్తే చాలు కజ్జికాయల మీదే ఉంటుంది. అందులోనూ పిండి వంటలు అన్నిటిలో నాకు ఇష్టమైన పిండి వంట ఏదన్నా ఉంది అంటే కజ్జికాయలే. పిండి వంటల్లో మీకు ఏదైతే ఇష్టమో చెప్పండి. అలాగే ఈ దీపావళికి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో కూడా చెప్పడం మర్చిపోకండి. ఈ దీపావళికి నేను చేసిన ఈ కజ్జికాయల వీడియో నాకైతే ఎప్పటికీ ఒక జ్ఞాపకంగా చూసుకోవడానికి ఉంటుంది. అందుకే స్పెషల్గా దీన్ని అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను. అందులోనూ ఫస్ట్ టైం నేను చేసిన పిండి వంట కదా, అందుకే అంత స్పెషల్. మాటల్లో మా కజ్జికాయలు కూడా రెడీ అయిపోయాయి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. సరేనండి, ఇంకా అందరూ దీపావళి పండుగ బాగా చేసుకోండి. క్రాకర్స్ కాల్చేటప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.